నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన మనోరంజితం ధారావాహిక నుండి 5వ భాగం వినేద్దామండి. 4-5 నెలలు గడిచిపోయాయి. మహిమ వసుధ ఇంట్లో ఉంటారని సెలవు రోజుల్లో మనోరమ వచ్చి కాసేపు ఉండి కాలక్షేపం చేస్తుంది. నిరంజన్ రావు కూడా అప్పుడప్పుడు వచ్చి మనోరమ మహిమతో పాటుగా ఇంట్లో ఉంటే వసుధను బయటకు షికారుగా తీసుకువెళ్తూ కబుర్లు చెప్తూ వసుధకు కావలసినవి కొనిపెట్టడం చేస్తున్నాడు. ఎప్పుడైనా అభిరామ్ ఇంట్లో ఉంటే తల్లితో కాసేపు ఏదైనా మాట్లాడటం జరుగుతుంది. కానీ తండ్రి వైపు నిర్లిప్తంగా చూసి మౌనంగా ఉండిపోవటమే అభిరామ్కి అలవాటు. తండ్రి కొడుకులిద్దరూ ఒకటే, మనసు విప్పి మాట్లాడుకోరు. మనోరమ మనసులోనే చిరాకు పడుతూ ఉంటుంది. అంతకు మించి ఆమె చేయగలిగింది కూడా ఏమీ లేదు. రోజులు గడుస్తున్నాయి. అభిరామ్లో మాత్రం ఎదురు చూసిన మార్పు కనపడలేదు. ఉద్యోగాలు 2-3 మారాడు. దేనిలోనూ నిలకడగా ఉండలేడు. సరిగ్గా రావటం లేదని వాళ్లే ఉద్వాసన చెప్తున్నారో, అభిరామ్కే నచ్చక మానేస్తున్నాడో ఎవరికీ తెలియదు. అతను చెప్పే కారణాల పట్ల నమ్మకం కూడా తగ్గిపోయింది అందరికీ. వేరుగా వచ్చిన వసుధ తండ్రికి చేరువ కాలేదు. తండ్రి ఉన్నప్పుడు వసుధ కూడా ఉండటం అనేది అరుదే. అయినా ఉండాల్సి వస్తే మాత్రం ఇంట్లో ఓ మూల నక్కి కూర్చుంటుంది. ఈ విషయం మహిమకు చాలా బాధగా అనిపిస్తుంది. తండ్రి ఉంటే ఆ ఇల్లు తనది కాదన్నట్లు బెరుకుగా ఉండే పరిస్థితి కూతురికి ఎందుకు వచ్చింది? మహిమ మనసులోనే మదన పడుతూ ఉంటుంది. ఆ రోజు మనోరమ నిరంజన్ వచ్చినప్పుడు ఇంట్లో మహిమ ఒక్కతే ఉంది. మామూలుగా అభిరామ్ బయటికి వెళ్ళిపోయాడు. వసుధ స్కూల్ నుండి వచ్చి పొరుగున ఉండే పిల్లలతో ఆటలకు వెళ్ళింది. ఆ సమయం చూసి మనోరమ మహిమ దగ్గర విడాకుల ప్రస్తావన తీసుకొచ్చింది. మహిమ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆవిడ వివరణ ఇచ్చింది. అవును మహిమ, బాగా ఆలోచించు. వేరుగా ఉంటే బాధ్యత తెలిసి వస్తుందనుకున్నాం, రాలేదు. నువ్వు దూరమైతే అప్పుడు తెలిసి వస్తుందేమోననిపిస్తోంది. ఆఖరి అస్త్రంగా ఇదే మిగిలింది. నీ భవిష్యత్తును పాడు చేశామేమోనన్న బాధ మాకు ఉండకూడదనుకుంటే నువ్వు విడాకులకు అంగీకరించు, తప్పదు. ఇలా చెప్పాల్సి రావటానికి మేమెంత బాధపడుతున్నామో అర్థం చేసుకో. నువ్వు సంపాదించి తెస్తూ ఉంటే ఏదోలా జరిగిపోతుందనుకుంటూ కాలక్షేపం చేస్తున్నాడు. పేరుకు మాత్రమే కానీ నీకు వసుధకు అభి అండ ఏముంది? మనోరమ మాటలకు మహిమ భయంగా చూసింది ఆమె వైపు. ఒంటరిగా వదిలేస్తే వేళకు తిండి కూడా తినకుండా ఆరోగ్యం పాడు చేసుకుంటారేమోనని ఆందోళనగా ఉంది. మనోరమ కళ్ళు తుడుచుకుంది. తప్పదు మహిమ, నిబ్బరం వహించాల్సిందే. మీ మామయ్య ఇదే అన్నారు. నాకెందుకో ఎవరు పక్కన లేకపోతే వాడు తప్పకుండా మారతాడనిపిస్తోంది. నువ్వు ఆలోచించి నిర్ణయించు. ఈ విషయంలో మామయ్య ఎలాంటి సహకారం కావాలన్నా ఇస్తారు.
మహిమకు కన్నీళ్ళొచ్చాయి. విడిపోవటం అనే ఆలోచనే భయంకరంగా అనిపిస్తోంది అంది గాద్గదికంగా. మనోరమ మహిమ చేపట్టుకుంది. ఇప్పుడు ఒకే ఇంట్లో ఉంటున్నారన్న మాటే గాని వాడి కాలక్షేపంలో మీకేం చోటు వాటా లేవు కదా. భార్యాభర్తలుగా మీ మధ్య విడాకులనే మాటకు తావుంది కానీ మన మధ్య మాత్రం బంధం పదిలంగా పటిష్టంగానే ఉంటుంది. వసుధ మా మనవరాలే, నువ్వు మా కోడలివే. మీ ఇద్దరూ ఎక్కడున్నా మేము ఉన్నంతకాలం రాకపోకలు జరుగుతూనే ఉంటాయి. చెప్తూ ఉంటే మనోరమ గొంతు బొంగురుపోయింది. ఆలోచించమని మరొకసారి హెచ్చరించి వాళ్ళు వెళ్ళిపోయారు. విడాకుల మాట వినగానే అభిరామ్ మహిమ మీద కోపంతో కేకలు వేశాడు. తర్వాత భరించలేని బాధను ఎదుర్కొంటున్నట్లు తలను రెండు చేతులతోనూ పట్టుకుని కూలబడినట్లు కూర్చుండిపోయాడు. మహిమ మనసు ఆర్ద్రమైంది. దగ్గరకు వెళ్ళి అభి తలను గుండెలకు హత్తుకుంది. గొంతును స్వాధీనంలోకి తెచ్చుకుంటూ ప్రశ్నించింది. ఎందుకు అభి, ఎందుకు ఇలాంటి మార్పు వచ్చింది? మీ మాటల్ని ఎంతగా నమ్మాను. నేను పక్కనుంటే మందుభూతం మీ దరిదాపులకు కూడా రావటానికి సాహసించదని ఎంత ప్రేమగా చెప్పారు. ఆ ప్రేమ అంతా ఏమైపోయింది ఇప్పుడు? ఎందుకు ఆవిరైపోయింది? ఎందుకు మనం ఇలా కలిసి ఉన్నా విడివిడిగా ఒకరికి ఒకరం ఏమీ చెందనట్లుగా ఉన్నాం? ఎంత కవిత్వం వలకబోసేవారో గుర్తుందా? నా చెంపలపై అనురాగపు కెంపులే తప్ప కన్నీటి చారకలుండనీయనని ఎంతలా చెప్పారు. ఇప్పుడు మనమిద్దరం ఎప్పుడు కలుసుకున్నా కస్సు బుస్సులే తప్ప మాటల్లోనైనా ప్రేమ ఆత్మీయత ఉంటున్నాయా? ఇలాంటి నిస్సారమైన బ్రతుకు కోసమేనా పెద్దల అభీష్టానికి వ్యతిరేకంగా మన మీద నమ్మకం పెంచుకుని పెళ్లి ద్వారా ఒక్కటయ్యాం? చిన్నపిల్లగా ఉన్నప్పుడు వసుధను ఎంత ముద్దు చేసేవాళ్ళు, తన బోసి నవ్వులకు ఎంతగా పరవశించిపోయేవారు. పిల్లలంటే మీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు. ఈ మందు అలవాటు మళ్ళీ ఆవహించాక పూర్తిగా మరో మనిషిలా మారిపోయారు. అప్పటికి అభిరామ్లో కొంచెం చలనం వచ్చింది. నోరు విప్పాడు. తప్పు నాదనా? రాకాసులా నా కేసు చూస్తూ భయం నటిస్తూ పారిపోతుంది. అలాంటప్పుడు నేనేం చేయగలను? దగ్గరకు పిలిచినా రాదుగా నిట్టూర్చాడు. మీరు మరొక మనిషిలా కనిపిస్తూ ఉంటే పసిపిల్ల భయపడకుండా ఉంటుందా? మూసుకుపోతున్న కళ్ళు, ఉబ్బిపోయిన మొహం, నడకలో తూలు, మాటలో తత్తరపాటు, ఈ లక్షణాలన్నీ భయపెట్టేవేగా. అవునా? అది పసిపిల్ల. మరి నువ్వు మాత్రం మునుపట్లానే ఉన్నావా? ఆ రోజుల్లోని ప్రేమ ఏమైందని నా మాటల్ని గుర్తు చేస్తున్నావు కానీ నీ గురించి, నీ ప్రవర్తన గురించి ఆలోచిస్తున్నావా? జీవితాంతం నా పక్కన ఉంటానని నువ్వు మాత్రం చెప్పలేదు. ఇప్పుడు ఎంత ధీమాగా విడాకుల ప్రసక్తి తేగలిగావో తెలుస్తోందా? సంపాదిస్తున్నాననే ధీమాతోనే కదా, నన్ను పోషించాల్సి వస్తుందనే కదా విడిపోతానంటున్నావు.
అభి మాటలకు మహిమకు నీరసం వచ్చేసినట్లయింది. దూరం జరిగి తను తలపట్టుకుంది. నా బాధ మీకు అర్థం కాదా? ఉద్యోగం చేయటానికి, సంపాదనతో ఇల్లు గడపటానికి నాకేం కష్టం లేదు. ఎంతైనా శ్రమ పడగలను. మీ ఆరోగ్యం కోసమే నా తాపత్రయం. అదెందుకు అర్థం కావటం లేదు మీకు? మహిమ మాటల్లో ముందున్న అనునయం తగ్గి తీవ్రత వచ్చింది. కాఠిన్యము పెరిగింది. అభిరామ్ కూడా రోషంగా చూస్తూ, నా ఆనందానికి కారణమైన అలవాటును మానుకుని నీ ముందు చేతులు కట్టుకున్నట్లు పడుంటే ఇంత తిండి పెడతానని చెప్తున్నావు. నేను మందు తీసుకుంటేనే మాత్రం నీ నుండి దూరం పోవాల్సిందేనని హెచ్చరిస్తున్నావు, అంతేకాదు అన్నాడు. మహిమకు పంతం వచ్చింది. అవును అంతే. మీరు ఆ అలవాటును మానుకోలేనని అనుకుంటే మాత్రం విడాకులకు సిద్ధం కావాల్సిందే. పైగా ఆ అలవాటుతోనే మీకు ఆనందం ఉందనుకుంటే అలానే కానివ్వండి. నాకు ఒక విషయం అర్థం కాదు, ఆనందం మీకు మాత్రమే కావాలా? నిజంగా అందులో మాత్రమే అంత ఆనందం ఉంటే అది అందరికీ అవసరం లేదా? కుటుంబంతో ఆనందం లేదనుకుంటే మరి ఈ పెళ్ళిళ్ళు, బంధాలు ఇవన్నీ ఎందుకు? ఇలాంటి బాదరబందీలు ఏమీ లేకుండా సంపాదించుకున్నది కొద్దో గొప్పో తిని తాగి మూటలో ఓ మూలపడి ఉంటే సరిపోతుందిగా. రోషంతో స్వరం పెంచి అరిచిన మహిమ ఆయాసం తీర్చుకుంటూ ఒక క్షణం ఆగింది. ఇలాంటి మాటల దాడిని ఊహించని అభిరామ్ నివ్వెరపాటుతో చూస్తూ ఉండిపోయాడు. మీ దారి మీదే, మీ ఆనందం మీదే అనుకుంటే సరే, అలాగే ఉండండి. నేను నా దారి చూసుకుంటాను. రేపే విడాకులకు అప్లై చేస్తాను, మీరు సిద్ధంగా ఉండండి కఠినంగా చెప్పింది మహిమ కళ్ళు తుడుచుకుంటూ. అభిరామ్ కూడా ఏం తగ్గలేదు. నువ్వు ముందే అన్నీ నిర్ణయించుకుని ఇప్పుడు కొత్తగా నా మాటల మీద నిర్ణయించుకున్నట్లు ప్రవర్తిస్తున్నావు. నాకు తెలుసు ఈ సలహా మా నాన్నే నీకు ఇచ్చుంటారని. ఆయన ఎప్పుడూ కన్న తండ్రిలా ప్రేమ చూపించలేదు, కానీ నన్ను శిక్షించడానికి ఏ అవకాశం వచ్చినా మాత్రం వదులుకోడు. ఓ, మీకు ప్రేమలు బంధాలు కావాలా? మీకు మందొక్కటే ఆనందం ఇచ్చేదని అనుకుంటున్నానే వేళాకోళంగా అంది మహిమ. ఆవేశంతో చెయ్యెత్తిన అభిరామ్ నిగ్రహించుకుని ఛ అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అభిరామ్ తన పాత అలవాట్లతో సమస్యలు తెచ్చిపెట్టినా సర్దుకుని సహనంతో మార్పుకు ప్రయత్నిస్తాను, కానీ లాభం లేదనిపించినప్పుడు మాత్రం బాధపడుతూ కూర్చోకుండా విడాకులు తీసుకుని నా జీవితాన్ని నేను సాగిస్తాను అని తల్లికి తను చెప్పిన మాటను మహిమ గుర్తు చేసుకుంది. దుఃఖాన్ని అణుచుకుంటూ మంచం మీద బోర్లా పడింది. ఆ మర్నాడు అభిరామ్ కూడా లాయర్ను కలిసి విడాకుల కోసం అప్లై చేశాడు. ఈ విషయం తల్లికి కూడా చెప్పాడు. ఆవిడ ఏమాత్రం ఆశ్చర్యం చూపించకుండా అదే మంచిదిలే అని నిర్లిప్తంగా ఊరుకోవటాన్ని బట్టి వాళ్ళకి ఈ విషయం ముందే తెలుసుంటుందనే తన నమ్మకం నిజమేనన్నమాట అనుకున్నాడు అభిరామ్. అది తండ్రి సలహాయేనని గట్టిగా అనుకున్నాడు. నాన్న, నువ్వే నా జీవితానికి విలన్ విరక్తిగా మనసులోనే అనుకున్నాడు. ఇలాంటి తండ్రి తనకు మాత్రమే ఉన్నాడు. నీతో ఎప్పటికీ నాకు ఎటువంటి బంధము ఉండదు మనసులో కసిగా ప్రతినబూనాడు. ఆ మర్నాడు తన సరంజామాతో ఒక స్నేహితుడి గదికి మారిపోయాడు. అతను వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కసారైనా వెనక్కు తిరిగి తనను చూస్తాడేమో, ఏదైనా చెప్తాడేమోనని ఎదురు చూసిన మహిమకు ఆశాభంగమే అయింది.
తను ముందుగా విడాకుల ప్రసక్తి తీసుకురావటం వలనే కాదు, అతనికి కూడా మనసులో అదే సరైందనే అభిప్రాయం ఉందేమో. అందుకనే ఎటువంటి వాదన లేకుండా వెంటనే అంగీకరించడం జరిగిపోయింది. మహిమ గట్టిగా నిట్టూర్చింది. తన మనసును కుదుటపరుచుకుంది. ఇంత తేలిగ్గా తామిద్దరూ విడిపోగలిగారా అన్నది ఆమెకు అప్పుడప్పుడు ఇంకా అపనమ్మకంగానే ఉంటున్నది. ఏ వేళప్పుడైనా అభిరామ్ తిరిగి వచ్చి, నువ్వే నాకు ముఖ్యమని తెలిసొచ్చింది, నువ్వు లేకుండా ఉండలేను, ఈ మందు అలవాటునే వదిలేస్తాను అని చెప్తాడేమోననే భ్రమ కొన్నాళ్ల పాటు మహిమను వెంటాడింది. కానీ అది భ్రమేనని తెలిసిపోయింది కూడా. తండ్రి అసలు కనిపించడం లేదేమని అడిగిన వసుధకు దూరంగా ఉద్యోగం వస్తే వెళ్ళిపోయాడని చెప్పింది మహిమ. నిజానికి ఆ మాటకు తండ్రితో బంధం ఉన్న పిల్లలైతే చెప్పకుండా ఎందుకు వెళ్ళాడు అని మారం చేస్తారు, నాన్న కావాలంటూ గొడవ చేస్తారు కూడా. వసుధ మాత్రం ఎటువంటి భావమూ లేకుండా ఊకొట్టి ఊరుకుందంటే తండ్రితో తనకు ఎటువంటి మమకార బంధమూ లేదనేగా అనుకుంటూ మహిమ నిట్టూర్చింది. ఒకసారి అభిరామ్ వచ్చినప్పుడు మనోరమ ఉండబట్టలేక, విడాకులు ఎందుకు తీసుకుంటున్నారు అని అడిగింది. నీ ఆనందానికి అడ్డురానని చెప్పిన వాణ్ణి తనకు విడాకులు కావాలని ఇష్టంగా అడిగితే తన ఆనందానికి నేనెందుకు అడ్డుపట్టం అని వెంటనే సరేనన్నాను అన్నాడు. నువ్వు వెళ్ళి మహిమను చూసొస్తున్నావా అడిగాడు అభిరామ్ తల్లివైపు చూస్తూ. ఆవిడ ఆశ్చర్యంగా చూసి, తల్లి బిడ్డలకు విడాకులంటూ ఉండవుగా, నీతో ఉన్నట్లే మహిమ వసుధ మాకెప్పుడూ కావలసిన వాళ్లే, ఆ బంధం మేమున్నంతకాలం ఉంటుంది, అంతేకాదు ఏ సహాయం కావాలన్నా చేస్తామని చెప్పొచ్చాము అంది. అభిరామ్ ఏం మాట్లాడలేదు, నిర్లిప్తంగా చూసి ఊరుకున్నాడు. తన మాటలకు కొడుకు సంతృప్తి చెందాడా బాధపడ్డాడా ఆవిడకేం అర్థం కాలేదు. రోజులు అలా మామూలుగానే గడిచిపోతూ ఉండగా ఒక సంఘటన అందరికీ ఆదుర్దా కలిగించింది. ఎవరో తెలిసిన వాళ్ళింట్లో జరుగుతున్న శుభకార్యానికి భోజనానికి పిలిస్తే మనోరమ ఉదయమే వెళ్ళింది. ఎక్కడి నుండో ఫోన్ వస్తే ఇంట్లో ఉన్న నిరంజన్ మాట్లాడాడు. కాఫీ కప్పుతో వచ్చిన మునుస్వామి గుమ్మం దగ్గరే ఆగిపోయి మాటలు విన్నాడు. ఏమిటి యాక్సిడెంటే? మా అబ్బాయికేనా? మీరు చేయగలిగింది మీరు చెయ్యండి, వాడి కర్మ అలా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను? లాభం లేదండి, తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించాల్సిందే. నేను రావటానికి నాకు మనస్కరించడం లేదు. సరే సరే, బిల్ పే చేయటానికి నాకేం పర్వాలేదు, నర్సుల్ని పెట్టండి, అంతా వాళ్లే చూసుకుంటారుగా అని ఫోన్ పెట్టేసిన నిరంజన్ మునుస్వామికి అర్జెంటు పని మీద బయటకు వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. మునుస్వామిని రిటైర్ అయినప్పుడు మానేయమనన్నా అతను మానలేదు. ఓపికన్నంతకాలం తనే వాళ్లకు వంట చేస్తానని అనటంతో మనోరమ వాళ్ళు కూడా కాదనలేదు. ఎవరున్నా ఇంట్లో లేకపోయినా అలవాటైన పనులన్నీ అతడే చక్కబెడుతూ ఉండటం అలవాటే. అమ్మగారు వచ్చాక ఏం చెప్పమంటారు? బయలుదేరి వెళ్ళబోతున్న నిరంజన్ని మునుస్వామి అడిగాడు.
అభిరామ్కి యాక్సిడెంట్ అయిందని హాస్పిటల్ వాళ్ళు తెలియచేశారనే విషయం అర్థమైంది కానీ మిగతా వివరాలు మాత్రం తెలియలేదు. కొడుకు దగ్గరకు పరిగెత్తుకు వెళ్లకుండా అర్జెంటు పని అంటూ బయటకు వెళ్ళిపోవటం ఏమిటి? మునుస్వామికి చాలా విచిత్రంగా అనిపించింది. మనోరమ వచ్చి రాగానే ఆ విషయం ఆవిడతో చెప్పేశాడు. మొదట ఆవిడకి విషయం ఏమిటో అర్థం కాలేదు. కొంచెంగా అర్థమై వివరాలు అడిగేసరికి తనకేమీ చెప్పలేదన్నాడు. అక్కడికి అయ్యగారు వెళ్తూ ఉంటే అమ్మగారికి ఏం చెప్పమంటారని అడిగాను. ఏమీ అవసరం లేదన్నారు. అదేమిటమ్మా, బాబుకి యాక్సిడెంట్ అయితే తనకు అర్జెంటుగా వెళ్లాల్సిన పని ఉందని చెప్పడం ఏమిటో అర్థం కాలేదు. మీరెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాను అన్నాడు మునుస్వామి. అయ్యో, నాకు ఈ విషయం తెలియదు కదా. అందరి భోజనాలు పూర్తయ్యి వెళ్ళిపోయాక కూడా చాన్నాళ్లకు కలిశాం కదా, ఉండమంటే నాకేం తెలుసు, ఇంటి దగ్గర పనేమీ లేదు కదా అని ఉండిపోయాను నొచ్చుకుంటూ అంది మనోరమ. తర్వాత కంగారుగా నిరంజన్కి ఫోన్ చేసింది. హాస్పిటల్ పేరు కనుక్కుంది. మీకేమైనా మతి ఉందా? వాడంటే మీకు ఎంత కోపమైనా ఉండొచ్చు. మీ మాట లక్ష్య పెట్టకుండా దురలవాట్లకు పాల్పడిన మాట నిజమే కావచ్చు. అయితే మాత్రం కోపం చూపించడానికి ఇదే ఆ సమయం. నాకైనా సమాచారం ఇవ్వకుండా ముంచుకుపోయిన ఏం రాజకార్యం ఉందని రానని వాళ్ళకి చెప్పారు. ఎంత ముఖ్యమైన పనైనా యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో ఉన్న కన్న కొడుకు కంటే ఎక్కువ మీకు ఎలా ప్రాణం ఒప్పిందండి? మనోరమ ఏడుపు ఆపుకోలేకపోయింది. నాలుగు మాటలు అని ఫోన్ పెట్టేసింది. ఒక్క క్షణమైనా ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళింది. దారి పొడవునా తల్లడిల్లిపోతూ దేవుళ్ళకు ఏవో మొక్కులు మొక్కుతూనే ఉంది. హాస్పిటల్కి వెళ్ళాక వివరం కనుక్కుని పరుగు పరుగున రూముకు వెళ్ళిన మనోరమ అక్కడి దృశ్యం చూసి అవాక్కయ్యింది. ఏదో వింతను చూస్తున్నట్లు బొమ్మలా నిలబడిపోయింది. అభిరామ్ తల కింద చెయ్యి వేసి జాగ్రత్తగా బత్తాయి రసం తాగిస్తున్న నిరంజన్ దగ్గరకు వెళ్ళి ఏం అడగాలో తోచనట్లు, మీరిక్కడే ఉన్నారా అంది. తల్లిని చూశాడు కానీ అభిరామ్ వెంటనే మగత నిద్రలోకి జారిపోయాడు. పక్కనే కూర్చుని వివరాలు తెలుసుకుంది. అర్జెంటు పని మీద బయటకు వెళ్లారని మునుస్వామి తను ఫోన్లో విన్నదాన్ని బట్టి చెప్పగానే ఎంత కోపం వచ్చిందో, ఎంత రగిలిపోయానో. యాక్సిడెంట్ అయి దిక్కు మొక్కు లేనట్లు అయిన వాళ్ళెవరూ దగ్గర లేకుండా ఒక్కడు హాస్పిటల్లో పడున్నాడు. కబురు తెలిసి కన్న తండ్రి పట్టనట్లుగా పని మీద వెళ్ళిపోవటం ఏమిటి? దారి పొడవునా మీ మీద ఎంత కోపంతో విరుచుకుపడ్డానో వీడిని కళ్ళతో చూసుకున్నాక ఇప్పుడు మనసు తేలిక పడింది అంది మనోరమ భర్తతో. ఫ్రెండును వెనక్కి కూర్చోబెట్టుకుని బైక్ నడుపుతూ తాగిన మైకంలో ఇంకొక బైకును గుద్ది యాక్సిడెంట్ చేశాడని విన్నప్పుడు తాగుడు అలవాటుకు అంతగా బానిసైనవాడు ఒంటరిగా పడి ఉండటమే తగిన శాస్తి అని ఆ కోపంలో అనుకున్నానే కానీ వాణ్ణి చూడకుండా దగ్గర లేకుండా ఎలా ఉండగలను? నువ్వు వాడికి తల్లివైతే నేను తండ్రినేగా. ఆయన కంఠం పూడుకుపోయింది.
సారీ, మిమ్మల్ని నేనే సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను. ఇక అభి అపార్థం చేసుకోవటంలో ఆశ్చర్యం లేదు అంటూ భర్త చేయి పట్టుకుని, ఇక మీరు ఇంటికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకోండి, నేనుంటాగా అంది మనోరమ. నిరంజన్ చిరునవ్వుతో చూసి, నీకే విశ్రాంతి అవసరం. మొన్ననేగా డాక్టర్ నీకు వేళకి భోజనం, సరిపడా నిద్ర ఉండాలని చెప్పారు. ఆ పైన బీపీ కూడా నీకే ఎక్కువ ఉంటుంది కూడా. అందుకని నువ్వే ఇంటికి వెళ్ళి కావలసినవి పంపిస్తూ మధ్యలో వచ్చి చూసి వెళ్తూ ఉండు. నొప్పి తెలియకుండా మత్తు ఇంజెక్షన్స్ ఇస్తున్నారేమో, ఇంకో 2 రోజులు ఇలాగే ఉంటాడని డాక్టర్లు అన్నారు. వాడిని పక్కన ఉండి చూసుకునే అవకాశం నాకు ఎన్నాళ్లకు వచ్చిందనుకో, నువ్వు కాదనుకు మనో అనగానే మనోరమకి మాట్లాడలేదు. అలాగే అన్నట్లు తాలూపింది. మర్నాడు బయలుదేరి వచ్చేటప్పుడు ఫోన్ చేసి మనోరమ మహిమకు ఈ విషయం చెప్పింది. అయితే ఆమె సెలవు పెట్టి వస్తుందా రాదా అన్న ఊహాగానాలకు తెరదించుతూ మహిమ వచ్చింది. మనోరమకు సంతోషము సంతృప్తి కలిగాయి. వసుధను స్కూలుకు పంపించి తను సెలవు పెట్టొచ్చానని చెప్పింది. యాక్సిడెంట్ వివరాలు విని అతనిలో ఏ మార్పు రానందుకు మహిమ మనసులోనే బాధపడింది. అభిరామ్ అక్కడున్న 4 రోజులు తను వెంట ఉండి వాళ్ళు చేస్తున్న పనుల్లో భాగం పంచుకుంది. మహిమ రావటం అభిరామ్కు ఆనందం కలిగించిందనే విషయం అతని ముఖ కవళికలను బట్టి మనోరమ, నిరంజన్ ఊహించారు. మనోరమ గది నుండి బయటకొచ్చి ఇంటికి బయలుదేరబోతున్న సమయంలో ఎదురొచ్చిన కాంపౌండర్ కాబోలు మనోరమను పలకరించి, యాక్సిడెంట్ అయిన బాబు మీకేమవుతారమ్మా అని అడిగాడు. తనకి కొడుకని మనోరమ జవాబు చెప్పింది. మరి మొదటి రోజున బాబును కనిపెట్టి చూసిన ఆయన ఎవరు అడిగాడు. ఈ మాట వారిని అడగలేదా? మనోరమ ఎదురు ప్రశ్న వేసింది. అడిగానమ్మా, ఆయన చెప్పిన జవాబులేమిటో తికమకగా అనిపించాయి, అర్థం కాలేదు అన్నాడు. అదేమిటి? మనోరమ ఆశ్చర్యంగా అంది. బాబు మీకేమవుతారు అని అడిగానమ్మా. వాడికి నేనేమీ కాను కానీ వాడే నాకు అన్నీను అన్నారు. నాకు అర్థం కాలేదు. కంటికి రెప్పలా కనిపెట్టుంటున్నారు. అందుకే దగ్గర వాళ్ళ దూరపు బంధువులా అని మళ్ళీ అడిగితే మళ్ళీ తమాషాగానే నాకు బాగా దగ్గర, వాడికి నేను చాలా దూరం అని చెప్పారు. పెద్దవాళ్ళని మళ్ళీ మళ్ళీ రెట్టించి అడగడం ఎందుకని మళ్ళీ అడగలేదమ్మా. డాక్టర్స్ అందరూ చాలా గౌరవంగా ఆయన్ని పలకరించడం చూసి చాలా గొప్ప ఆయన అయి ఉంటారని మాత్రం అనుకున్నానమ్మా అన్నాడు అతను. మనోరమకు నవ్వొచ్చింది అతని మాటలు విని. బాబుకు నేను తల్లిని, ఆయన తండ్రి అని చిరునవ్వుతో చెప్పి అడుగులు ముందుకు వేసింది. అతని మాటలతో మనసంతా ఆనందంతో నిండిపోయింది. ఎప్పుడూ కోపం చూపించే ఆయన తిండి తిప్పలు లేనట్లుగా అంతలా అందరూ ఆశ్చర్యపోయేలా కొడుకును కనిపెట్టి చూశారా? ఆమెకు చాలా విస్మయంగా అనిపించింది.
కొందరు తమ ప్రేమాభిమానాలు ఎప్పుడూ పైకి చూపించరు, అవసర సమయాల్లో మాత్రమే బయటకు వస్తాయి కాబోలు అనుకుంది మనసులోనే. మహిమకు మాత్రం మనసు చేదుగా మారిపోయింది. మంచం మీద నిస్సహాయంగా ఉన్నట్లున్న అభిరామ్ పనుల్లో ఇష్టంగానే భాగం పంచుకుంది. ఆ 4 రోజులు సెలవు పెట్టేసి ఏ కొద్దిసేపు మాత్రం ఇంట్లో ఉండేది. తన పనులన్నీ త్వర త్వరగా ముగించుకుని హాస్పిటల్కి వచ్చేసి అక్కడే ఎక్కువసేపు గడిపేది. అయితే ఒకరోజు మందుల సీసాలున్న అలమారులో వాటి వెనకాల ఉన్న మందు సీసాను చూసి నివ్వెరపోయింది. హాస్పిటల్లో డ్రింక్ తీసుకోవటానికి అనుమతి లేదని మహిమకు తెలుసు. మరి ఆ సీసా ఎలా వచ్చింది? ఎవరు తెచ్చుంటారు? ఆలోచించగా మహిమ సందేహానికి సమాధానం దొరికినట్లు అనిపించింది. అభిరామ్ స్నేహితులిద్దరు తరచూ వచ్చి చూసి వెళ్తున్నారు. అందులో ఒక అతని బైకు నడుపుతూనే అభిరామ్ యాక్సిడెంట్ చేశాడు. అతనికి దెబ్బలేమీ తగలలేదు. వాళ్ళిద్దరే అభిరామును హాస్పిటల్లో చేర్చారని మహిమకు తెలుసు. మహిమ వచ్చినప్పుడు తమ పేర్లు వెంకట్, రాహుల్ అని చెప్పి పరిచయం చేసుకున్నారు. గది బయట వాళ్ళని చూడగానే మహిమకు మందు సీసాల విషయం గుర్తుకొచ్చింది. వాళ్ళు విష్ చేస్తున్నట్లుగా మహిమను పలకరించారు. మహిమ కోపాన్ని అణుచుకుంటూ, మీకు డ్రింక్ చేసే అలవాటు ఎక్కువేనా అని అడిగింది. అసలు అలవాటే లేదండి, ఇంకా ఎక్కువన్న ప్రశ్నే లేదుగా అని జవాబు రావటంతో మహిమకు అసహనం పెరిగింది. మీకు అలవాటు లేదు, కానీ మీ స్నేహితుడికి మాత్రం డాక్టర్ల కళ్ళు కప్పి హాస్పిటల్ రూల్స్కి వ్యతిరేకంగా ఆ విషం కొంచెం కొంచెంగా సరఫరా చేస్తున్నారన్నమాట. స్నేహధర్మాన్ని బాగానే పాటిస్తున్నారు కొంచెం వ్యంగ్యంగా అంది. ఒక అతను కొంచెం దూకుడుగా జవాబు చెప్పబోతూ ఉంటే రెండో అతను ఊరుకోమన్నట్లుగా చూశాడు. వినయంగా మెల్లగా అన్నాడు, తప్పనిసరి అయిందండి, సారీ సిస్టర్ అన్నాడు. అప్పుడే అటుగా వచ్చిన డాక్టర్ని చూసి అతడు నమస్కరించి మహిమను పరిచయం చేశాడు. ఆ డాక్టర్ వెంకట్ భుజం తట్టి మహిమతో చెప్పాడు, వీళ్ళిద్దరూ యాక్సిడెంట్ చేసిన అభిరామ్ను వెంటనే హాస్పిటల్కి తీసుకురావటమే కాదు, ఆపరేషన్కు కావలసిన బ్లడ్ను డొనేట్ చేశారు. అభిరామ్ తండ్రికి మందులు అవి తెచ్చివ్వటంలోనూ సహాయం చేశారు. ఇంత బాధ్యతగా ప్రవర్తించే ఫ్రెండ్స్ ఉండటం అదృష్టమే అంటూ మరొకసారి ప్రశంసిస్తున్నట్లుగా భుజం తట్టి చకచక వెళ్ళిపోయాడు ఆ డాక్టర్. మహిమ అతని వైపు సారీ చెప్తున్నట్లుగా చూసింది. ఈ డాక్టరేనండి ఆ రోజు మెలకు రాగానే అభిరామ్ గొడవ చేస్తూ ఉంటే రోజూ తీసుకునే అలవాటు ఉంది కాబట్టి ఇచ్చినట్లుగానూ ఇవ్వనట్లుగానూ అనిపించేటట్లు చాలా కొంచెం మోతాదు ఇవ్వమని సలహా ఇచ్చి జాగ్రత్త అంటూ హెచ్చరించారు. అందుకే మేము ఆయన సలహా ప్రకారం చాలా కొంచెంగా ఇస్తూ ఎవరికీ కనిపించకుండా అనుమానం రాకుండా దాచిపెట్టాం చిరునవ్వుతో వివరించాడు. మహిమ చట్టుకున్న రెండు చేతులు జోడించింది. అర్రే ఇదేమిటండి ఇద్దరూ ఒక్కసారే అన్నారు.
మహిమ చిరునవ్వుతో సమాధానం చెప్పింది. మీరు స్నేహితులుగా అభిరామ్ అలవాటును మాన్పించే ప్రయత్నం చేయకుండా పైగా ప్రోత్సహిస్తున్నట్లు రహస్యంగా మందు తెచ్చివ్వటం ఏమిటని కొంచెం కోపంగా అనిపించి నిరసన తెలియచేస్తున్నట్టు మాట్లాడాను. మరి నాది అపోహ అని డాక్టర్ మాటల్లో తెలిసినప్పుడు మీ మంచి పనికి అదేనండి రక్తదానం కూడా చేశారుగా, మరి ప్రశంసిస్తున్నట్లుగా ఏం చెప్పాలో ఏం చేయాలో తోచక చేతులు జోడించానంతే అంది. వాళ్ళిద్దరూ సరదాగా నవ్వేశారు. వెంకట్ తన షర్టు జేబులో నుండి కార్డు తీసి మహిమకిచ్చి, ఎప్పుడైనా మీకు కానీ మీ పాప వసుధకు కానీ ఏ సహాయం కావాలన్నా సంకోచించకుండా మాకు ఫోన్ చేయండి అన్నాడు. అలాగే అంటూ thanks కూడా చెప్పి మహిమ బయలుదేరింది. ఆ విజిటింగ్ కార్డు చూస్తూ, ఇతను ఉద్యోగం చేస్తున్నాడన్నమాట, వీళ్ళకు తన గురించి వసుధ గురించి అభిరామ్ అన్ని విషయాలు చెప్పాడు కాబోలు అనుకుంది. అభిరామ్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యే రోజునే వాళ్ళిద్దరికీ విడాకులు మంజూరయ్యాయనే విషయం తెలిసింది. మహిమ ముభావంగా ఉండిపోయింది. అనుకున్నదే కాబట్టి ఆ విషయం గురించి మాట్లాడలేదు. అభిరామ్ మాత్రం అసహనంగా కనిపించాడు. అందరూ ఎవరి స్థావరాలకు వాళ్ళు చేరిపోయారు. యథాప్రకారం రోజులు దొర్లిపోతున్నాయి. మహిమ వసుధను నిద్రపుచ్చేటప్పుడు ఏవో రెండు నీతి కథలు చెప్పాక కొన్ని కబుర్లు చెప్తూ ఉంటుంది. వాటిలో అభిరామ్ గురించి కూడా కొన్ని ఉండేవి. ఒకరోజు, నాన్న చాలా చెడ్డ కదమ్మా, డ్రింక్ చేయటం మంచి అలవాటు కాదని మా టీచర్ చెప్పింది అంది వసుధ. మహిమ నిట్టూర్చింది. మీ నాన్న చాలా మంచి, నాకు తెలుసుగా, ఆ అలవాటు మాత్రమే చెడ్డది అంతే, అది వదిలేస్తే మళ్ళీ మామూలుగా అయిపోతారు మంచిగా అంది. వసుధ నవ్వింది. అయితే నాన్నని వచ్చేయమని చెప్పవా అమ్మా? గోముగా అడిగింది. అదేమిటి, నీకు నాన్నంటే భయం కదా, పిలిచిన దగ్గరికి వెళ్ళేదానివి కాదుగా అంది మహిమ ఆశ్చర్యంగా మొహం పెట్టి. ఇప్పుడు నాకు భయం లేదులే అమ్మా, రమ్మని చెప్పు, నాన్న ఇక్కడే ఉద్యోగం చేస్తే మనమందరం కలిసి ఉండొచ్చుగా అంది వసుధ. మందు అలవాటు మానేసే వరకు రావద్దని చెప్పానమ్మా, అందుకని రారు. అది సరేగాని ఇప్పుడెందుకు రమ్మని పిలవమంటున్నావో చెప్తావా? మా ఫ్రెండ్స్ అంతా వాళ్ళ నాన్నల గురించి చెప్తూ ఉంటే నాకు నాన్న కావాలనిపించింది. నాన్నను నేనే భయపెట్టానేమోననే అనుమానం వచ్చింది కూడా ఆరిందాలా కళ్ళు తిప్పుతూ అంది. నాన్న ఆ చెడ్డ అలవాటును వదిలేశాక మన దగ్గరికి తానే వచ్చేస్తారు, మనం పిలవక్కర్లేదులే అంది నవ్వుతూ. ఏమోనమ్మా, నేను భయంతో దూరంగా పారిపోయేదాన్నని కోపం వచ్చి నాన్న అలా దూరంగా ఉద్యోగం చూసుకుని వెళ్ళిపోయారేమోనని నాకు అనుమానం వస్తుంది. అందుకే నాకిప్పుడు భయం లేదు నాన్న, వచ్చేయి, సంతోషంగా సరదాగా ఉందామని చెప్పాలనిపిస్తోంది అంది.
మహిమకు మనసు ఆర్ద్రమైపోయింది. వసుధను చేతులతో చుట్టేసి ప్రేమగా గుండెలకు హత్తుకుంది. లేదమ్మా, మీ నాన్న గురించి నాకు బాగా తెలుసుగా, నీ మీద కోపమేమీ ఉండదు అని సర్ది చెప్తూ జోకొట్టింది. వసుధ నిద్రలోకి జారిపోయిందనుకున్నాక పాప మీద అలాగే చెయ్యి ఉంచి వసుధకో లేక స్వాగతమో అన్నట్లుగా మనసులోని తన దుఃఖావేశాన్ని, భావోద్వేగాన్ని మాటల్లోకి మార్చి చెప్పుకోవటం మొదలుపెట్టింది. తన మనసులోని మాటలను చెప్పుకోవాలంటే తనకు పాప తప్ప ఎవరూ లేరనే భావం ఆమెను తరచూ వెన్నాడుతోంది. అందుకే ఆ అలవాటయింది. వసు, నువ్వు ఇప్పటి మీ నాన్న రూపాన్ని చూసి భయపడ్డావు కానీ మా పెళ్లికి ముందు ఎలా ఉండేవారో నీకు తెలియదు. ఆ మందుభూతం పట్టినందువల్లనే మీ నాన్న మనసు రూపం అన్నీ మారిపోయాయి. నా పరిచయం వల్లనే, నా ప్రేమ కోసమే ఈ అలవాటును వదిలేస్తున్నానని చెప్పినప్పుడు నేను నిజంగా ఆయన రూపానికి మాత్రమే కాదు వసు, ఆ ప్రేమకు ముగ్ధురాలనైపోయి తనకు దాసోహమైపోయాను. అందుకే పాత అలవాటు మళ్ళీ విజృంభించే అవకాశం ఉండొచ్చని ఎవరు హెచ్చరించినా నేను లక్ష్య పెట్టలేదు. ఒకసారి నా స్నేహితురాలు ఉష ఏముందో తెలుసా? మీ నాన్న తన అలవాటును అంత సునాయాసంగా వదిలేయగలగటం చూసి నాకు భలే ఆశ్చర్యంగా ఉందే మహిమ, ప్రేమ మహిమ ఇంతలా ఉంటుందా అంది. దానికి మీ నాన్న ఏమని జవాబిచ్చారో తెలుసా? అవును, మహిమలోని ప్రేమకు అంతటి శక్తి ఉంది అని. మీ నాన్న రూపానికి ఎంతటి ఆకర్షణ ఉందో మాటలకి అంతే ఉంది వసు. నువ్వు పుట్టిన ఒక సంవత్సరం వరకు రోజులు ఎంత ఆనందంగా గడిచిపోయాయో, జీవితంలోని మాధుర్యం అంతా అప్పుడే అనుభవించేశాననిపిస్తోంది. అప్పుడు నాకు ఎన్నో బంధాలు అనుబంధాలు. ఇప్పుడు నువ్వు ఒక్కదానివే. నా జీవితానికి ఆలంబన, ఆశ అన్నీ నువ్వే. నిజం వసు, నువ్వే లేకపోతే ఈ జీవితానికి అర్థం పరమార్థం ఏమీ ఉండేవి కావు. ఇప్పుడు ఎవరు లేకపోయినా నువ్వు ఒక్కదానివే నాకున్నావు, అది చాలు. ఈ విశ్వంలోని ఎన్ని విధాలైన ఐశ్వర్యాలైనా నీకు సమానం కావనిపిస్తోంది. నిన్ను నాకు అప్పగించినందుకైనా నేను రోజు మీ నాన్నను తలుచుకుంటున్నాను. వసు, నీ మాటలు విన్నప్పుడు మీ నాన్న తెలివితేటలు నీకు వారసత్వంగా లభించాయేమోననిపించి నాకెంత ఆనందంగా ఉంటుందో. మీ నాన్నమ్మ అప్పుడప్పుడు చెప్పిన మీ నాన్న చిన్ననాటి సంగతులన్నీ నిన్ను చూస్తూ ఉంటే గుర్తుకొస్తూ ఉంటాయి. ఈ జీవితానికి ఇవే నాకు గొప్ప ఓదార్పునిచ్చి ఊరట కలిగిస్తూ ఉంటాయమ్మా. ఇలా ఏవేవో కబుర్లు జ్ఞాపకం వచ్చినవన్నీ తనలో తాను చెప్పుకుంటున్నట్లుగా అనుకుంటూ అలాగే వసుధ పక్కన ఎప్పటికో నిద్రకు పడుకుంది మహిమ. అభిరామ్ గారు, మీరేమిటి ఇక్కడ? మత్తులో వాలిపోతున్నట్లుగా ఉన్న అతన్ని సరిగ్గా కూర్చోబెట్టింది ఉష. ఆటో కోసం చూస్తున్న ఉషకు ఒక ఆటో ఆగటం కనిపించి దగ్గరకు వెళ్ళింది. లోపల ఒకరున్నారు. ఇతన్ని ఇక్కడికి దగ్గరలోనే ఉన్న ఇంట్లో దింపి వెళ్దాం, ఎక్కండి అన్నాడు. అతను కూర్చున్న తీరు గమనించిన ఉషకు అతను బాగా తాగున్నాడని అర్థమై సంకోచంగా అనిపించింది. పక్కన ఆమె కొడుకు చిన్నపిల్లాడు కూడా ఉన్నాడు.
మీకేం భయం లేదు సిస్టర్, ఎక్కండి, నా ఇల్లు పక్కనే అన్నాడు అతను ముద్ద ముద్దగా. అప్పుడు గుర్తుపట్టింది ఉష అతన్ని. పలకరించింది. అతను గుర్తుపట్టినట్లో లేదో తెలియనట్లుగా తల ఊపి ఊరుకున్నాడు. మహిమ ఎక్కడుంది, మీరు ఒంటరిగా ఎక్కడికొచ్చారు లాంటి ప్రశ్నలన్నింటికీ అతని మౌనమే సమాధానమైంది. ఇప్పటి అతని స్థితిలో అతన్ని అడగటం అనవసరమని తెలుసుకున్న ఉష అతని ఇంట్లోకి వెళ్ళడానికి సహాయం చేసింది. అతను బార్ నుండి వస్తూ ఆటో వాళ్లకు తన అడ్రస్ కాగితం ఇవ్వటం వలన ఇంటికి క్షేమంగా చేరుతున్నాడన్నమాట అని గ్రహించింది. అది పేరుకు ఇల్లే గాని సామాన్లన్నీ అస్తవ్యస్తంగా పడున్నాయి. 2 గదులు, ఎవరో ఇంకొక అతనితో కలిసి ఉంటున్నాడని ఉషకు అర్థమైంది. అతన్ని ఉష అభిరామ్ గురించి వివరాలు అడిగింది. అభిరామ్ కూడా తను చేస్తున్న కంపెనీలోనే ఉద్యోగం చేస్తున్నాడు, కానీ 2 రోజుల క్రితమే అది పోయింది. ఇంకొకటి ఏదైనా చూసుకునే ప్రయత్నంలో ఉన్నట్లు చెప్పాడు. అంతకు మించి అతని వివరాలేమి తనకు తెలియవని అతను చెప్పడంతో మర్నాడొచ్చి అభిరామ్ను కలుస్తానని చెప్పింది. ఎక్కడికి వెళ్లకుండా గదిలోనే ఉండమని చెప్పమని రిక్వెస్ట్ చేసి ఉష మళ్ళీ అదే ఆటోలో కొడుకుతో పాటుగా ఇంటిదారి పట్టింది. చెప్పినట్లే ఆ మర్నాడు అడ్రస్ తెలుసు కాబట్టి అభిరామ్ ఇంటికి వెళ్ళింది. అభిరామ్తో పాటు ఉండే అతను ఆఫీస్కి వెళ్ళిపోయాడేమో, అభిరామ్ ఒక్కడే ఉన్నాడు. ఉషని చూడగానే చిరునవ్వుతో రండి అంటూ ఆహ్వానం పలికాడు. నా ఫ్రెండు మీ పేరు చెప్పాడు కానీ మీరేనా ఇంకెవరైనానా అనుకుంటూ ఎదురు చూస్తున్నాను. సారీ, రాత్రి మిమ్మల్ని గుర్తుపట్టి సరిగ్గా పలకరించలేకపోయాను అన్నాడు. ఉష నవ్వింది. పర్వాలేదు, అందువల్లే మిమ్మల్ని మరొకసారి కలిసే అవకాశం వచ్చింది. మీ సంగతులు అడిగే ముందు నా గురించి చెప్పేస్తాను. మహిమ వాళ్ళ అమ్మగారు చనిపోయిన రోజుల్లోనే నా పెళ్ళయింది. అందుకే ఆ విషయం తెలిసి పిలవలేదు. మీ అమ్మగారి ద్వారా కొన్ని విషయాలు తెలిసాయి కానీ పూర్తి వివరాలు తెలియలేదు. నేను కూడా కుటుంబ బాధ్యతల్లో వీలు కాక మహిమను కలుసుకునే ప్రయత్నం చేయలేకపోయాను అని చెప్పి అతని గురించిన ప్రశ్నలు అడిగింది. అభిరామ్ తల వంచుకున్నాడు. ఏం చెప్పాలో తెలియటం లేదు ఉషా, నాది స్వయంకృత అపరాధమే. అందుకే ఈ ఒంటరితనపు శిక్షను అనుభవిస్తున్నాను. మహిమకు మాట ఇచ్చి తప్పాను. నిన్నటి వరకు ఈ జీవితం ఇంతేననే నిర్వేదంతో బ్రతికేశాను. నా ఒంటరితనాన్ని, బాధను మర్చిపోవటానికి అన్నట్లు నన్ను నేనే మోసం చేసుకుంటూ మత్తుగా రోజులు దొర్లించేశాను. అయితే ఈరోజు ఉదయం నుండి నన్ను నేను మార్చుకోవాలనే ఆలోచనతో సతమతమవుతున్నాను. అభిరామ్ అలా మాట్లాడుతూ ఉంటే ఉష తనకేమీ అర్థం కాలేదన్నట్లుగా చూసింది. 5వ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.